హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను టిఫిన్ బదులైతే ఈ వామ్ రైస్ అయితే తాలింపు పెట్టానండి. రోజు మార్నింగ్ మా అమ్మాయి అయితే, అమ్మ రోజు టిఫినే చేస్తున్నాం కదా, వామ్ రైస్ తిని చాలా రోజులైంది, వామ్ రైస్ తాలింపు పెట్టు అందండి. సరే అని చెప్పి నేను ఈరోజు టిఫిన్ చేయకుండా టిఫిన్ బదులు వామ్ రైస్ అయితే తాలింపు పెట్టానండి. అది చాలా సింపుల్ recipe అండి, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత చిన్నపిల్లలు కడుపు నొప్పి వస్తుంది అంటూ ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ వామ్ రైస్ బాగా ఉపయోగపడుతుందండి. ఈ అలాగే వామ్ రైస్ కడుపు నొప్పి తగ్గుతుంది. అలాగే అరుగుదల కూడా, వామ్ అయితే అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది కదండి. ఈ వామ్ రైస్ అయితే అరుగుదల లేని వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. అందులోనూ చాలా సింపుల్గా అయిపోయే recipe, చాలా కమ్మగా టేస్ట్గా అయితే ఉంటుందండి. నేనైతే ఇది నాకు వీలైనప్పుడల్లా ఇంట్లో నేను తాలింపు పెడుతూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే మార్నింగు కొంచెం రైస్ వండి నేనైతే ఈ వామ్ రైస్ అయితే తాలింపు పెట్టానండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇది ఎలా అయితే ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్లోని వాము వేయాలండి. వాము కూడా బాగా వేగిపోయిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు. నేనైతే ఎండుమిరపకాయలు లాస్ట్లో వేస్తానండి. ఆ ఎండుమిరపకాయలు మాడిపోతాయని చెప్పి నేను ఏ తాలింపు పెట్టినా సరే అవైతే లాస్ట్లో వేస్తాను. ఇలా ఎండుమిరపకాయలు వేసి బాగా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇంకా అందులో మనం పక్కన పెట్టుకున్న రైస్ అయితే అందులో కలుపుకోవాలండి. ఆ రైస్ కలుపుకుని అందులో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని అదైతే రైస్ అంతా బాగా కలిసేలాగైతే కలపాలండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. చాలా సింపుల్గా అయిపోయే recipe అండి ఇది. అలాగే ఇదైతేనండి చాలామందికి ఆరోగ్య విషయంలో అయితే చాలా ఉపయోగపడుతుందండి, అరుగుదల ఉంటుందండి. అలాగే ఇది ఈ శీతాకాలం టైంలో అయితే ఈ వామ్ రైస్ తింటే చాలా బాగుంటుందండి. చక్కగా ఈ వామ్ రైస్ కొంచెం అరుగుదల వస్తుంది, అందులోనూ తినాలని ఎవరికైనా సరే కమ్మగా ఉంటుంది కాబట్టి తినాలనిపిస్తుందండి. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా మీరు చేయాలి అనుకుంటే కనుక ఈ వామ్ రైస్ ఒకసారి మీరు తాలింపు పెట్టి చూడండి. చాలామందికి అయితే ఈ రైస్ నచ్చుతుందని నా ఉద్దేశం అండి. బాగుంటుందండి, సింపుల్గా అయిపోద్ది, చాలా బాగుంటుంది. నేనైతే మార్నింగే కాదు ఈవినింగ్ టైంలో కూడా కొంచెం అన్నం ఏదైనా మిగిలినా సరే ఎప్పుడైనా పిల్లలు తింటానంటే కనుక నేను తాలింపు పెడుతూ ఉంటానండి. ఈ వేడి రైస్ అయితే పక్కన పెట్టాను కదా, అదైతే అలా గడ్డలా కట్టేసింది. అదైతే కొంచెం ఇలా స్మాష్ చేసుకుని అప్పుడైతే తాలింపుల్లో వేసుకుంటే కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇందులో నేనైతేనండి ఎండుమిరపకాయలు అయితే నేను రైస్తో పాటు తినేస్తానండి. నాకు ఎండుమిరపకాయలు అంటే చాలా, ఈ రైస్తో పాటు ఎండుమిరపకాయలు తింటే చాలా కమ్మగా ఉంటుందండి, నాకైతే ఇష్టం. నన్ను అడిగితే ఈ రెసిపీలో ఇందులో పాడేసే అదే పక్కన పడేసి అయితే ఏమీ లేవండి. నేను కరివేపాకు కూడా ఎక్కువ వేస్తాను, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిదని చెప్పి. ఎండుమిరపకాయలు కూడా ఆ రైస్తో పాటు తినేస్తే చాలా కమ్మగా ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ఎప్పుడు చేయకపోతే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ recipe అయితే పిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతుంది. బాయ్ అండి.